ఈ యొక్క వీడియోని ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ యొక్క వీడియోలో ఉంటుండేది ప్రతిదీ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి. మనం శాతవాహన గురించి చెప్పుకున్నాం. శాతవాహనుల యొక్క మూల పురుషుడు శ్రీముఖుడని. శాతవాహనులను ఏమని ఆ రోజుల్లో పిలిచేవారంటే శాతవాహనుల ద్వారానే వ్యవసాయం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. ఈ శాతవాహనులే వ్యవసాయానికి నాంది పలికినటువంటి వారుగా పూర్వం నుండి మనం చూడగలుగుతున్నాం. ఈ శాతవాహనులు ఎక్కువగా వరిని పండించేటువంటి వారు కాబట్టి శాతవాహనుల యొక్క కాలంలో అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా మరి ఆహారానికి సమృద్ధికరంగా ఉన్నటువంటి దేశంగా ఈ యొక్క శాతవాహనులు కాలంలో ఒక సువర్ణయుగంగా ప్రకటించడం జరిగింది. శాతవాహనులు ఉన్నటువంటి వారు చాలా సుప్రసిద్ధమైనటువంటి వారు, చాలా ముఖ్యమైనటువంటి వారు. అందుకే శాతవాహనుల యొక్క మరొక పేరుతో కూడా పిలవడం జరుగుతుంది. శాతవాహనులు ఏమంటారంటే రైతులు అని కూడా అంటారు. అంటే ఆ యొక్క వ్యవసాయాన్ని తీసుకొచ్చి పంట పండించి రైతులకు అందించి ఆ యొక్క దేశాన్ని మరి ఆ యొక్క పండించినటువంటి పంట ధాన్యాగారంలో నుంచి ఆ యొక్క రాష్ట్ర ప్రజలకు వారు పరిపాలించినటువంటి ప్రాంతం అంతా కూడా సువిశాలంగా అందిస్తున్నారు. కాబట్టి వీరు మరి రైతులతో పాటు శాతవాహనులుగా పిలవడం జరుగుతుంది. అయితే శాతవాహనులను అంటే అర్థం ఏంటి? శాతవాహనులు అంటే సుఖప్రదమైనటువంటి వాహనం కలిగినటువంటి వారు అని ఎవరన్నారంటే హేమచంద్రుడు అనేటువంటి శాస్త్రవేత్త గారు శాతవాహనం గురించి అనడం జరిగింది. ఈ శాతవాహనం యొక్క బర్త్ ప్లేస్ ఎక్కడయా అని మనం చూసినట్లయితే సువర్ణగిరి ప్రతిష్టానపుర ప్రాంతంలో ఈ యొక్క శాతవాహనం యొక్క జన్మించినటువంటి స్థలం మనం చూడగలుగుతున్నాం. ఈ శాతవాహనులు ఏ వర్ణానికి చెందినటువంటి వారు, వారి యొక్క వర్ణం ఏంటి అని మనం చూసినట్లయితే శాతవాహనం యొక్క వర్ణం క్షత్రియ వర్ణం. అయితే ఈ యొక్క శాతవాహనంలో ప్రముఖుడైనటువంటి శ్రీముఖుని గారికి ఆనాటి కాలంలో అశోకుడు మహారాజు గారు పరిపాలించాడు కాబట్టి అతని కాలంలో ఈ యొక్క శాతవాహన రాజు అయినటువంటి శ్రీముఖుడు గారు ఉన్నారు కాబట్టి శ్రీముఖుడు గారు చేసేటువంటి యొక్క పనులకు మరి చేసేటువంటి ఆయన యొక్క కార్యక్రమం మొత్తం కూడా ఈయన అశోక రాజు గారు మెచ్చి ఈ యొక్క శాతవాహనంలో ఉన్నటువంటి ఇవి అశోకుడు గారు శ్రీముఖుడు గారికి ఒక బిరుదు ఇచ్చాడు. ఈ యొక్క బిరుదు రాయి అన్నటువంటి బిరుదు శ్రీమోహన్ గారికి ఇవ్వడం జరిగింది. రేపు ఎగ్జామ్లో ఇక్కడ ఒక బిట్టు అడగడానికి కూడా అవకాశం ఉంది. ఏమని అడగచ్చు అంటే అశోకుని యొక్క పరిపాలనా కాలంలో శ్రీముఖుని గారికి ఇచ్చిన బిరుదు ఏమిటి?
ప్రశ్న అర్థం చేసుకోవాలి. అశోకుని యొక్క కాలంలో శ్రీముఖుని గారికి ఇచ్చిన బిరుదు ఏమిటి? ఈ క్రింది వాటిని సరైన క్రమంలో ఉపయోగించండి. ఒకటి కర్ర, రాయి, మరి వేరే విధమైనటువంటి కులకరాళ్ళు, మరి ఆ యొక్క సంబంధించినటువంటిది మరి గుణపంగా కూడా అడుగుతాడు. ఒకటి కర్ర, రాయి, వేరే విధమైనటువంటి సంబంధించిన రాళ్ళు, నాలుగోది ఇచ్చిన గుణపంగా ఇస్తాడు. కింద ఏమంటాడంటే ఈ క్రింది వాణిలో సరైన ప్రశ్నకు సమాధానం ఎన్నుకునండి. ఇక్కడ ఒకటి ఏ, రెండు బి, మూడు ఒకటి రెండు, డి నాలుగో చరికి ఆల్ అబౌట్. అంటే ఇక ప్రశ్నకు ఆన్సరు మనం చూసినట్లయితే అశోకుని గారి కాలంలో శ్రీముఖ గారికి ఇచ్చినటువంటి బిరుదు రాయి. ఈ యొక్క బిట్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి దీని మీద కొంచెం మనం జాగ్రత్తగా అవగాహన చేసినట్లయితే రేపు రాబోయే ఎగ్జామ్లో ఒక ప్రశ్నకు మనం మార్కు సంపాదించుకున్నటువంటి వారుగా ఉంటాం. కాబట్టి మిగతాది నెక్స్ట్ వీడియోలో మనం చూసుకుందాం.